హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్. ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఆవకాయ పచ్చళ్ళు పెడుతూ ఉంటాం కదా, అదైతే ఈ కొలతలతో ఈ టిప్స్ పాటిస్తూ పెట్టారనుకో ఎక్కువ కాలం ముక్క గట్టిగా నిల్వ ఉంటుందన్నమాట. పచ్చడి కూడా టేస్ట్ అంతే ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది కొలతలు.
చూసారు కదా, ఇవి బయట కొట్టించుకొచ్చాను. 5 కిలోల ముక్కలు. 5 కిలోల ముక్కలకి 3 కిలోలు శనగ నూనె అయితే తీసుకున్నాను. ఒరిజినల్ శనగ నూనె తీసుకోవాలి, పచ్చడికి శనగ నూనె అయితేనే బాగుంటుంది. ఇక్కడ 5 కిలోలకి 3 కిలోలు శనగ నూనె అయితే తీసుకున్నాను. పావు కిలో మెంతులు తీసుకున్నాను. కిలో ఎల్లుల్లిపాయలు, కిలో కల్లుప్పు అయితే తీసుకున్నాను. సాల్ట్ కన్నా కల్లుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. ఒకటి చిన్నది పసుపు ప్యాకెట్ అయితే తీసుకున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఏది దేనికి ఉపయోగపడుతుందో, ఎలా చేస్తున్నారో అర్థమవుతుంది.
ఇక్కడ చూడండి, మామిడికాయ ముక్కలు అయితే బయట కొట్టించుకొని వచ్చాము. ఇప్పుడు వీటిని అయితే శుభ్రంగా తుడుచుకోవాలి. ఒక పొడి క్లాత్ తీసుకొని ముక్కలు అయితే ఈ సైజు కొట్టించుకుంటే సరిపోతుంది. ఇది 2 అంగుళాల ముక్క అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలాగా మొత్తం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఒకసారి మొత్తం క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇలాగ మొత్తం టెంక తీసేసి చూసారు కదా, పొడి క్లాత్ తోటి ఇలా తుడిచేసి శుభ్రంగా తుడుచుకోవాలి. ప్రతి ముక్క ఇలాగా ఒక్కొక్కటి తుడుచుకొని ఇలాగ ఎండలో అయితే ఎండబెట్టుకోవాలి. చూడండి, ఎంత ఎండితే ముక్కలు పచ్చడి అంత టేస్ట్ ఉంటుంది, అంత నిల్వ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎండ అయితే బాగా వస్తుంది. ఇంకా ఎండలో పడేద్దామని చెప్పేసి ఉదయాన్నే వేసాను అనమాట. 3 అవర్స్ వరకు బాగా ఎండబెట్టాను. ఉదయాన్నే వేసేసి మధ్యాహ్నం వరకు. అలాగే ఇక్కడ ఉప్పు కూడా తెచ్చుకున్నాను. ఉప్పు కూడా ఇలాగ ఎండలో పెట్టేసుకోవాలి. వాటర్ అంతా పోయి పొడి పొడిగా ఉంటుంది, ముద్దలాగా లేకుండా. దానికోసం అని చెప్పేసి ఉప్పును కూడా ఇలాగా ఎండలో అయితే ఒక పేపర్ వేసేసి ఆరబెట్టేసాను. అలాగే ఆవాలు కూడా వేయించట్లేదు కదా, ఇంకా ఎండబెట్టినాయి కాబట్టి ఇలాగా మొత్తం శుభ్రం చేసుకొని ఎండబెట్టేసుకున్నాను. పేపర్ వేసి అన్నీ ఒక పేపర్లో, మామిడికాయ ముక్కలు మాత్రం ఒక క్లాత్ మీద అయితే వేసేసుకున్నాను నీట్గా. చూసారు కదా, ఇలాగా ఆవాలు అయితే ఒక హాఫ్ కిలో తెచ్చుకున్నాను కదా, వాటిని అయితే ఎండబెట్టేసుకున్నాను. ఇంకా హాఫ్ కిలో అయితే సరిపోతుంది ఆవాలు. చూడండి, ఇలాగా ఎండలో అయితే మొత్తం బాగా ఎండబెట్టేసాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒలుచుకొని ఇవి పచ్చళ్ళు కలుపుకోవడానికి అయితే ఒలుచుకున్నాను అనమాట. కొంచెం లావుగా ఉన్నాయైతే పచ్చళ్ళు విడిగా కలుపుకోవడానికి ఒలుచుకున్నాను. వీటిని అయితే పొట్టు తీయలేదు కదా, ఇవైతే పేస్ట్ చేసి కలుపుకుంటారనమాట. పచ్చళ్ళు వాటిని కూడా ఎండబెట్టాను.
పావు కిలో మెంతులు అయితే తీసుకున్నాము. కొన్ని అయితే వేయించుకొని పొడి ఆడుకోవడానికి వేయించుకుంటున్నాము. లైట్గా వేడి చేస్తే సరిపోతుంది. కొన్ని అయితే పక్కన పెట్టుకున్నాము పచ్చివి కలుపుకోవడానికి. చూసారు కదా, పావు కిలోలో సగం అయితే వేయించుకొని పొడి చేసుకుంటున్నాము, సగం అయితే ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాము విడిగా కలుపుకోవడానికి పచ్చివి. అలాగే ఇక్కడ ఉప్పునైతే ఇందాక ఎండలో ఎండపెట్టాము కదా వాటర్ అంతా పోవడానికి, ఇప్పుడు దీన్ని కూడా మిక్సీకి వేసుకొని సాల్ట్ లాగా పొడి చేసుకుంటున్నాము. సాల్ట్ కలిపితే సాల్ట్ టేస్ట్ ఉండదు కాబట్టి కల్లుప్పునైతే ఇలాగ ఎండపెట్టుకొని పొడి చేసి కలుపుకున్నాం అనుకో పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఉప్పు కూడా కరెక్ట్ కొలత సరిపోతుంది. సాల్ట్ అనేది టేస్ట్ ఉండట్లేదు కదా ఒక్కొక్క సాల్ట్, ఇలా కల్లుప్పు అయితే కొలతలు కరెక్ట్గా సరిపోతుంది. అందుకని చెప్పేసి కల్లుప్పు అయితే ఎండబెట్టుకొని మిక్సీ ఆడుకుంటున్నాము. ఆవాలను అయితే ఎండబెట్టుకున్నాం కదా, వీటిని వేయించే పని లేదు, ఇంతే మిక్సీ ఆడుకోవడమే, పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. వేయించకూడదు ఆవాలని మామిడికాయ పచ్చడిలోకి. ఆవాలను అయితే హాఫ్ కిలో తీసుకున్నాము, మెంతులు పావు కిలో తీసుకున్నాము. 5 కిలోలకి అరకిలో అయితే ఆవాలు సరిపోతుంది కరెక్ట్ కొలత. మెంతుల్ని వేయించుకున్నాం కదా, ఆ మెంతుల్ని అయితే ఇప్పుడు పౌడర్ చేసుకుంటున్నాను. 1 కిలో ఆయిల్ని అయితే ఇలాగా కట్ చేసి ముందుగా ముక్కల్లో అయితే కలిపి పెట్టుకోవాలి. ముక్కలకి పడితే ముక్క గట్టిగా నిల్వ ఉంటుంది సంవత్సరం పాటు ఇలా కలుపుకోవడం వల్ల, అందుకని ఇలా కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకొని, చూసారు కదా, ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకొని ఆ పొడులు అవన్నీ ఆడుకునే లోపు ఈ పచ్చడికైతే ఈ నూనె బాగా పడుతుంది. అలాగే ఈ ముక్కలను అయితే 3 గంటల సేపు ఎండలో ఎండబెట్టుకున్నాను. ముక్కలు ఎంత ఎండితే అంత బాగుంటుంది పచ్చడి, నిల్వ పచ్చడి అనేది. అందుకని 3 గంటల సేపు ఎండలో అయితే పెట్టుకున్నాను. ఇక్కడ 5 కిలోల ముక్కలకైతే ముక్కల్ని తూసాము. 5 కిలోల ముక్కలకైతే కిలో కారం అయితే తీసుకున్నాము. ఇందాక పావు కిలో మెంతుల్లో హాఫ్ అయితే పొడి చేసుకుంటానన్నాను కదా, ఈ పొడి అయితే తీసుకున్నాను. అరకిలో ఆవాలను అయితే వేయించకుండా ఎండలో పెట్టి పొడి చేసుకుంటానని చెప్పాను కదా, పొడి అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే హాఫ్ కిలో వెల్లుల్లిపాయలను కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. హాఫ్ కిలో అయితే కలుపుకోవడానికి అని చెప్పాను కదా, అవి తొక్క తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే 1 కిలో
అలాగే కిలో ఉప్పును కూడా పొడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను.
ఇప్పుడు మొత్తం పౌడర్లను అయితే ఇలాగా ఒక దాంట్లోకి వేసి కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఉప్పుని సగం అయితే ఇక్కడ కలుపుకుంటున్నాను, ఇంకో సగం అయితే పచ్చళ్ళలో కలుపుతాను. ఇలాగా మొత్తము బాగా కలిపేసుకున్నాం అనుకో పచ్చళ్ళలో బాగా కలుస్తుంది మసాలా పౌడర్ అనేది, ఈ ఆవపిండి ఇవి. అందుకని ముందే ఇక్కడ కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం ఇలాగైతే కలిపేసుకున్నాను.
ఇక్కడ ఇందాక మామిడికాయ ముక్కలకి ఆయిల్ అయితే పెట్టాను కదా, ఇలా క్లాత్ కప్పేసి పక్కన పెట్టేశాను మసాలాలు రెడీ చేసే వరకు. చూసారు కదా, ఇందాక ఆయిల్ కలిపి పక్కన పెట్టాను కదా, ఆ ముక్కలను అయితే ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. అలా పట్టడం వల్ల ముక్కలు గట్టిగా ఉంటాయి, పచ్చడి నిల్వ. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అయితే వేసాము. అలాగే మెంతులు కూడా వేసి ఈ ముక్కల్లో ఇలాగా కలిపేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ పేస్ట్ ఆడిచ్చాం కదా కొద్దిగా, ఆ పేస్ట్ని అలాగే విడి వెల్లుల్లిపాయలను కూడా వేసి కలిపేసుకోవాలి ఇలాగా. అలాగే పసుపు అయితే తీసుకున్నాను కదా, అది ఎందుకు అనుకున్నారు కదా, ఇక్కడ కలుపుకోవడానికి అనమాట. పసుపు కలపడం వల్ల హెల్త్కి మంచిది, అలాగే పచ్చడి కూడా కలర్ బాగుంటుంది. అలాగే ఇందాక పొడిలో అయితే కొంచెం ఉప్పు కలుపుకున్నాను కదా, మిగతా ఉప్పు అయితే ఇప్పుడు ముక్కలకు పట్టించేస్తున్నాను. ఇలా ఇవన్నీ వేసేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. ఫస్ట్ వీటిని అయితే ఉప్పు ఇలా వేసుకోవడం వల్ల ఉప్పు మెంతులు టేస్ట్ బాగుంటుంది. మెంతులు హెల్త్కి మంచిది, అందుకని సగం అయితే పొడి ఆడుకొని సగం అయితే ఇలా వేసుకున్నాను పావు కిలో మెంతుల్లో. ఉప్పు కూడా ముక్కలకి బాగా పడుతుంది, అలాగే మసాలాలో వేసింది మసాలాకి బాగా పడుతుంది. వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిపాయ తినని వాళ్ళకి వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలాగా టేస్ట్, వెల్లుల్లి పేస్ట్ వేయడం మాత్రం అస్సలు మానొద్దు, పేస్ట్ మాత్రం వేసుకోండి వెల్లుల్లి తినని వాళ్ళైనా సరే. అలాగే ఇంకో 2 కిలోలు నూనె అయితే ఉంది కదా, ఇందాక కిలో వేసాం ముక్కలకి, దాంట్లో ఇప్పుడు హాఫ్ అయితే వేసుకొని ఇలాగ మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మసాలా అయితే ఉంది కదా, కారం, ఉప్పు, మెంతిపొడి అవైతే ఇప్పుడు ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఈ పొడి అనేది ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకున్నాం అనుకో, ముక్క తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది, అలాగే గుజ్జు కూడా బాగుంటుంది. ఇలాగా ఒక పక్క నుంచి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల బాగా కలుస్తుంది. ఒక సైడ్ అయితే ఇలా ఉంది కదా, మొత్తం ఒకేసారి కలిపామనుకో నీట్గా కలవదు, అందుకే ఇలా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ డబ్బాకైతే ఆయిల్ పూసుకొని వేసుకోవాలి, పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇలాగా డబ్బా మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి, అప్పుడు పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ప్లాస్టిక్ డబ్బా అయినా సరే. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ ఇందాక కొంచెం వేసాము, మళ్ళీ ఇంకొంచెం వేసుకొని కలుపుకుంటున్నాము. 2 కిలోలు అయితే అయిపోయింది, ఇంకో కిలో ప్యాకెట్ ఉంది, అది నెక్స్ట్ కలుపుకుంటాము. ఒకవేళ ఉప్పు కారం టెస్ట్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడే చెక్ చేసుకొని ఉప్పు కారం సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఆయిల్ వేసిన తర్వాత ఉప్పు కారం టేస్ట్ అనేది తెలియదు, అలాగే కలపడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే కలిపేసుకోవచ్చు, నీట్గా ముక్కకు కూడా పడుతుంది. ఇక్కడ చూడండి, మాకు సాల్ట్ అయితే కొంచెం టేస్ట్ తగ్గింది, అందుకని ఇప్పుడు కలుపుకుంటున్నాము. ప్యాకెట్ నూనె కూడా వేసి యాడ్ చేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని డబ్బాలోకి ఎత్తుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకుంటున్నాను మిగతా ఆయిల్ కూడా వేసి.
ఇలాగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇలాగా మూడు రోజుల వరకు ఇలా పెట్టేసి మూడో రోజు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఆయిల్ సరిపోయిందా లేదా అనేది. ఆయిల్ ఇప్పుడు ఇలాగే ఉంటుంది, మూడో రోజుకి పైకి వస్తుంది, సరిపోతుంది. అలాగే ఉప్పు కారం కూడా టేస్ట్ చేసి అప్పుడు సరిపోకపోతే మళ్ళీ అప్పుడు వేసుకోవచ్చు, ఇప్పుడు అర్థం కాలేదు మాకు అనుకున్న వాళ్ళు. చూసారు కదా, 3 కేజీల ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ మొత్తం కలిపేశాను. ఇప్పుడు ఇలాగా కనిపిస్తుంది. ఇది మూడో రోజుకైతే ఆయిల్ పైకి వస్తుంది, సరిపోతుంది. ఒకవేళ మీరు ఊర్లకు పంపించాలి అనుకుంటే ఈ స్టేజ్లో పెట్టేసి పంపించామనుకో, మూడో రోజు వాళ్ళు టేస్ట్ చేసి కలుపుకోవచ్చు, పర్లేదు. అంటే జర్నీలో నూనె ఒలికిపోతుంది కదా, ఇలా ఉన్నప్పుడైతే సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇలా పంపించేస్తే సరిపోతుంది. అలాగే ఇది 5 కేజీల పచ్చడి కదా, 3 కేజీల పచ్చడి కూడా డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, వెళ్ళి చెక్ చేసుకొని. పచ్చడిని ఇలాగా డబ్బాలకి ఎత్తుకునేటప్పుడు మామిడికాయ పచ్చడిని, నిల్వ పచ్చడి కదా ఇది, నొక్కకుండా ఇలాగా ఫ్రీగా వేసుకోవాలి, అదమకుండా. చూసారు కదా, ఇక్కడ డబ్బాకైతే ముందే ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి, అప్పుడు పచ్చడి పాడవకుండా ఉంటుంది. చూసారు కదా, డబ్బాలాగా అయితే ఎత్తేసుకుంటున్నాను కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ మూడో రోజు అయితే మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మూడో రోజుకి ఆయిల్ అయితే వస్తుంది. ఇది మొత్తం టైట్గా పెట్టేయొద్దు, అది కొద్దిగా పెద్ద డబ్బాలోనే కొంచెం వెలుతుగానే పెట్టి పంపించండి ఎక్కడికైనా పంపించాలి అనుకుంటే.
లేదు, ఈ డబ్బాలో కలుపుకోవడానికి కుదరకపోతే ఒక వెడల్పాటి దాంట్లో ఇలాంటి దాంట్లో వేసుకొని కలుపుకొని మళ్ళీ డబ్బాలోకి అయితే పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇదైతే సిల్వర్ది రాతిండి అంటారు కదా, అలాంటి దాంట్లో అయితే ఉంచొద్దు, అంతే కలిపేసి డబ్బాలో పెట్టేసుకోండి. మీరు ఏ డబ్బాలోకి అయితే పెట్టాలనుకుంటున్నారో దాంట్లోకి కావాలంటే మళ్ళీ మూడో రోజు దీంట్లో వేసి కలుపుకోవచ్చు. దీంట్లో పెట్టామనుకో ఆ పులుపుతనానికి ఇది అనేది పాడైపోతుంది. ఇక్కడ చూడండి, ఇదైతే నెక్స్ట్ డే మార్నింగు. నిన్న మధ్యాహ్నం అయితే పచ్చడి పెట్టాం కదా డబ్బాలోకి. ఇది ఉదయాన్నే 8 గంటలకు అనమాట. నెక్స్ట్ డే చూద్దాము. ఇక్కడ చూడండి, నిన్న పెట్టినప్పుడు అయితే ఆయిల్ అస్సలు కనిపించలేదు కదా, ఆయిల్ లేదు సరిపోలేదు అనుకుంటాం కదా. ఇక్కడ చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఆయిల్ అంతా పైకి ఎలా వచ్చేసిందో చూసారు కదా. నైట్ మూత అయితే ఇప్పుడు సమ్మర్ కదా, ఉడకగా ఉంది కాబట్టి నైట్ మూత అయితే కొంచెం లూజ్గా పెట్టేసుకోవాలి పచ్చడి పెట్టిన తర్వాత. అలాగే మూత టైట్గా పెట్టామనుకో నురగ అనేది వచ్చేస్తుంది, పచ్చడి పాడైపోయే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అనేది పైకి వచ్చింది నెక్స్ట్ డేకి. ఇంకా రేపటికైతే మూడో రోజుకి ఇంకా పైకి వస్తుంది ఆయిల్. అప్పుడు సరిపోతుందో లేదో చూసుకొని మీరు కలుపుకోవచ్చు. 3 కేజీలు కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఇంకా కావాలి అనుకుంటే ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. మూడో రోజు ఉప్పు కారం అవి చెక్ చేసుకొని పర్లేదు. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.